హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే క్యాటరింగ్ స్టైల్లో లాగా అచ్చం యాజ్ it is అట్లే వచ్చేలాగా మనం ఈరోజు దోసకాయ నిల్వ పచ్చడి పెట్టేస్తున్నామండి. అవును, మీరు విన్నది కరెక్టే, దోసకాయ నిల్వ పచ్చడి కూడా చేస్తారు. మనం క్యాటరింగ్లో ఎక్కువగా తింటుంటాం ఈ పచ్చడిని. ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు ఈ పచ్చడిని. సో మరి ఎలా చేస్తారు అని అస్సలు దిగులు పడకండి. ఈ వీడియో చూస్తారంటే మీకే అర్థమైపోతుంది, ఇంత ఈజీ రెసిపీ ఇన్ని రోజులు మిస్ అయిపోయామా అని చెప్పేసి. ఇన్ని రోజులు క్యాటరింగ్లో తిన్నాం కానీ ఎప్పుడు ఇంత టేస్ట్ చేసుకోలేదే, రాదే అని టెన్షన్ పడుతూ ఉండే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండి. అవును, చాలా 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 ఈజీ. అస్సలు ఒక్కసారి పెట్టేశారంటే ప్రతిసారి మీరు ఈ చట్నీని పెడుతూనే ఉంటారండి. అంత మంచిగా కుదురుతుంది, అంత టేస్ట్ కూడా ఉంటుంది. సో నేను పక్క కొలతలతో చెప్పేస్తాను. సో మరి let's get start our video. First అయితే ఇలా 2 దోసకాయలను తీసుకోవాలి. పచ్చడికి కాస్త పులుపు ఉండే దోసకాయలు తీసుకుంటేనే మనకి పచ్చడి మస్తు టేస్ట్ ఉంటుంది, లేకుంటే అస్సలు టేస్ట్ అనేది ఉండదు. ఒకసారి కట్ చేసిన తర్వాత కొంచెం గిల్లి టేస్ట్ చూసి అప్పుడే పచ్చడిని పెట్టండి. సో తర్వాతకి ఇందులో ఉన్న సీడ్స్ అంతా తీసేసేయాలి, ఇదంటే మెయిన్ అండి. తర్వాతకి ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఈ పచ్చడికి బయట పీల్ తీయాల్సిన అవసరం లేదు, ఓన్లీ లోపల సీడ్స్. ఒకవేళ మాకు సీడ్స్ ఉన్నా పర్లేదు, మాకు ఇష్టమే అనుకునే వాళ్ళు అలానే పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా మొత్తం సీడ్స్ తీసేసి మంచిగా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాతకి మనం డెఫినెట్గా మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నిల్వ పచ్చడి కదా, మెజర్మెంట్స్ లేకుంటే చాలా కష్టం అయిపోతుంది. నాకు ఆ కప్పుతో ఒక కప్పు వరకు దోసకాయలు పట్టాయి. సో ఆ కప్పుతోనే పావు భాగం కారం, కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, ఓన్లీ కలర్ రావడం కోసమే, ఆప్షనల్, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేయించిన ఆవపొడి, వేయించిన మెంతి పొడి. మెంతి పొడి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక కప్పు దోసకాయలు పట్టినాయి కాబట్టి 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది మెంతి పొడి. సో తర్వాతకి ఆవపొడి అయితే డెఫినెట్గా పావు భాగం తీసుకోవాలి. మనం కారం ఎంత తీసుకున్నామో ఈక్వల్ క్వాంటిటీగా ఆవపిండి తీసుకోవాలి. తర్వాతకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దోసకాయలను అదే కప్పుతో కొంచెం తక్కువ ముప్పావు కప్పు వేసేసేయాలి ఆయిల్. ఆ ఆయిల్ వేడైన తర్వాతకి కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని ఎండుమిర్చి, తర్వాతకి మనకి ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. తర్వాతకి కరివేపాకు వేసాక ఆయిల్ మొత్తం చల్లారిపోవాలండి.
పట్టుకోవాలి మనం. కడాయిని మొత్తం ఇలా చేతితో పట్టుకునే అంత చల్లగా అయిపోవాలి, గుర్తుంచుకోండి. సో చల్లైన తర్వాతకి మొత్తం అంతా ఈ పచ్చడిలోకి వేసేసేసి మంచిగా కలిపేసేయాలి. ఈ పచ్చడి పెట్టిన రోజు కంటే నెక్స్ట్ డే అద్భుతంగా ఉంటుందండి. సో తర్వాతకి నేను ఇక్కడ ఒక్క కప్పు దోసకాయలకి 2 మీడియం సైజు నిమ్మకాయలని పిండి రసం తీసి ఇందులో యాడ్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో పులుపు కారం అన్నీ ఇప్పుడే చూసుకొని ఒకవేళ ఏదైనా తక్కువ ఎక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఇంకా 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ అలా యాడ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పచ్చడి మాత్రం డెఫినెట్గా 2 to 3 months అయితే డెఫినెట్గా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేశారంటే 6 మంత్స్ దాకా కూడా ఉంటుంది. చాలా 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 మంచి రెసిపీ అండి ఇది. దోసకాయ అంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. సో రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి ఈ పచ్చడిని. మన హెల్త్ పరంగా బాగుంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. అండ్ మనకి ఎప్పుడైనా కర్రీస్ లేవు అనుకునే టైంలో ఈ పచ్చడి కాస్త వేసుకొని తిన్నామంటే డెఫినెట్గా మన ఆవకాయ పచ్చడి ఎలా అయితే ఇష్టంగా తింటామో ఈ దోసకాయ పచ్చడి కూడా అలా తింటామండి మనం. సో నచ్చిందా వీడియో? మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసినప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా తెలియజేయండి మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ. సో మరి ఇంకెందుకు ఆలస్యం, డెఫినెట్గా ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్ని అద్భుతమైన వీడియోస్ ఉన్నాయి, అలాగే హెల్త్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి. So thank you for watching. See in the next video. Bye.